ఢిల్లీలో భారీ పేలుడు, ఎర్రకోట సమీపంలో పేలిన కారు, ముగ్గురు విషమం, మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం, 9 మంది మృతి, 24 మంది గాయాలు. 9 కాదు 13 మంది దాకా అని మనం వేరే న్యూస్ ఛానల్స్ లలో చూసినాము. చింద్రమైన శరీర భాగాలతో ఘటనా స్థలి వద్ద భీతవాహ దృశ్యాలు, పేలుడు దాటికి తీవ్రంగా దెబ్బతిన్న పలు వాహనాలు, దుకాణాలు. దీని ప్రభావం ఎట్లున్నదంటే 2.5 కిలోమీటర్స్ దగ్గర దాకా ఆ వైబ్రేషన్, ఆ సౌండ్ వినొచ్చిందంట. మనం కొన్ని వీడియోస్ చూద్దాం.
भाई भागो भागो।
అయితే ఇంత భారీగా పేలుడు సంభవించింది. పేలుడు సమయంలో కారులో ఉన్న ముగ్గురు మృతి. మనకిప్పుడు సీసీటీవీ ఫుటేజ్ వచ్చినాయి. మార్నింగ్ ఆ కారు పార్కింగ్ దగ్గర ఎంట్రీ టోకెన్ తీసుకుంటుంటే అలా అందులో ఒక్కడే ఉన్నాడు, ఆత్మాహుతికి పాల్పడ్డా అని చెప్పి దాని మీద కూడా దర్యాప్తు చేపడతారు. ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ ఆరా, ఘటనా స్థలానికి హోంమంత్రి షా, ఆసుపత్రిలో క్షతగాత్రులకు పరామర్శ, ఉగ్రకుట్ర కోణంలో ఎన్ఐఏ దర్యాప్తు, కారు కదలికలపై వివరాల కోసం సీసీటీవీ కెమెరాల జల్లడ. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు మంటల్లో కాలుతున్న వాహనాలు, క్షతగాత్రులను రక్షించడానికి స్థానికుల యత్నం. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ భారతదేశంలో ఈ పేలుళ్లు సంభవిస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ భారీ పేలుడుతో దద్దరిల్లింది. దేశంలోని అత్యంత హై ప్రొఫైల్ ప్రాంతాల్లో ఒకటి. 15 ఆగస్టు నాడు దేశ ప్రధాని జాతిని ఉద్దేశించి ప్రసంగించే ఎర్రకోటకు సమీపంలో మెట్రో స్టేషన్ వద్ద సోమవారం సాయంత్రం దాదాపు 7 గంటల సమయంలో కారు పేలి 9 మంది మరణించగా 24 మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను హుటాహుటిన ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని, గాయపడ్డ వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. ఢిల్లీకి కేవలం 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న హర్యానాలోని ఫరీదాబాద్ లో 2900 కిలోల బాంబు తయారీ పదార్థాలను పట్టుకున్న రోజునే అది హర్యానా రిజిస్ట్రేషన్ నంబర్తో ఉన్న కారులో పేలుడు జరగడంతో దీని వెనుక ఉగ్ర కుట్ర ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు, ఇతర కేంద్ర సంస్థల సిబ్బంది దర్యాప్తు చేస్తున్నారు. కాగా పేలుడు తీవ్రతకు ఘటనా స్థలి వద్ద భీతవాహ దృశ్యాలు కనిపించాయి. మృతదేహాలు, చింద్రమైన శరీర భాగాలు చెల్లా చెదురుగా రోడ్డు పైన పక్కనే ఉన్న వాహనాల పైన పడ్డాయి. పేలుడు దాటికి చుట్టూ ఉన్న వాహనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. 6 కార్లు, 2 ఈ రిక్షాలు, ఒక ఆటో అగ్నికి ఆహుతైపోయాయి. మొత్తం 22 కార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఘటనా స్థలానికి సమీపంలోనే పలు దుకాణాలు ధ్వంసమయ్యాయి. ఒక షాపు దగ్గర భవనాలు కంపించాయి. ఈ పేలుడు జరిగిన 3 నిమిషాలకే అగ్నిమాపక శాఖకు ఫోన్ కాల్ వెళ్ళింది. వెంటనే 7 యూనిట్లు అగ్నిమాపక సిబ్బంది 20 ఫైర్ ఇంజన్లతో అక్కడికి చేరుకొని మంటలు ఆర్పేందుకు రంగంలోకి దిగి 7:29 అంటే పేలుడు జరిగిన 40 నిమిషాల్లోనే మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ పేలుడుకు సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని ఢిల్లీ పోలీస్ కమిషనర్ సతీష్ గోల్చా వెల్లడించారు. సాయంత్రం 6:52 red fort metro station దగ్గర గేట్ నెంబర్ 1 వద్ద ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ పడడంతో నిదానంగా వచ్చిన ఒక కారు అక్కడ ఆగగానే పేలిపోయింది. ఆ సమయంలో ఆ కారులో ప్రయాణికులు ఉన్నారు. పేలుడు దాటికి దాని చుట్టుపక్కల ఉన్న వాహనాలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి అని ఆయన తెలిపారు. అయితే నిన్న మనం పొద్దున న్యూస్ చూసినాం, హర్యానాలో అంటే ఢిల్లీకి 50 కిలోమీటర్ల దూరంలోనే 2900 కేజీల సంబంధించి మనం ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ దొరికింది నిన్న. అది దొరికిన రోజే సాయంత్రం రోజే 24 గంటలు కాకముందే అదే హర్యానా స్టేట్ మీద రిజిస్ట్రేషన్ అయి ఉన్న కారులో ఈ బాంబు పేలడం, కారు బాంబు పేలడం చాలా అనుమానాలకు దారితీస్తుంది. ఇది టెర్రరిస్టులు చేసిన పన, ఉగ్రవాదులు? ఫస్ట్ ఇది సిఎన్జి గ్యాస్ దానికి సంబంధించింది పేలింది అనుకున్నారు. కానీ అధికారులు వచ్చినాక చెప్పింది ఏంటంటే ఇంత ప్రభావం మన నార్మల్ గ్యాస్ సిలిండర్ లాంటివి పేలితే ఇంత ప్రభావం ఉండదు. కాకపోతే ఇట్లాంటి ఉగ్రవాదులు తెచ్చే మెటీరియల్ ఎప్పుడైనా అక్కడ పేలినప్పుడు అక్కడ రోడ్డు బలగడము, లేకపోతే అందులో వాళ్ళు ఈ బోల్ట్స్, నట్స్, ఈ చెర్రాలు పెట్టి పెడతారు అన్నట్టు. అంటే ఎక్కువ మందికి డ్యామేజ్ అయ్యేటట్టు అంత తీవ్రంగా పెడతారు. అట్లాంటి ఏం జరగలే, గాయపడ్డ వాళ్ళ శరీరాలకు కూడా అట్లాంటివి ఏం వెళ్ళలేదని చెప్పి మనం చూస్తున్నాం. కాకపోతే ఇది అంత భారీ సౌండ్ వచ్చింది అంటే ఇది ఖచ్చితంగా ఉగ్రవాదులు చేసిన పని అని అనుమానాలు ఉన్నాయి. దాని ప్రకారం చేస్తున్నారు. ఆ 2900 కిలోల ఈ పేలుడు పదార్థాలు దొరికినాయి కదా, అవి డాక్టర్, వైట్ కాలర్ డాక్టర్లే, ముగ్గురు డాక్టర్లు మన హైదరాబాద్ లో కూడా చెందిన కూడా ఒకటి ఉన్నాడు, మొత్తం నలుగురు ఉన్నారు. అందులో ఒక ఆమె స్త్రీ ఉంది. ఈ టెర్రరిస్టులు ఈ విధంగా దేశాన్ని బలహీనం చేయడానికి ఈ విధమైన కార్యకలాపాలు చేపడుతున్నారు. వెంటనే అప్రమత్తమైన పోలీసు బలగాలతో పాటు జాతీయ దర్యాప్తు సంస్థ, forensic science lab, CRPF, national security guard సహా పలు ఏజెన్సీలు అధికారులు అక్కడికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించినట్టు వివరించారు. పరిస్థితిని అనుక్షణం పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని కేంద్ర మంత్రి అమిత్ షాకు తెలుపుతున్నట్లు వెల్లడించారు. పేలిపోయిన కారులో ముగ్గురు ఉన్నట్టు మరో సీనియర్ పోలీస్ అధికారి తెలిపారు. ఇది నిన్న సాయంత్రంది. ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ మనకు రాత్రి సీసీ కెమెరాలు వచ్చినాయి. ఆ కారులో ఒకరే ఉన్నట్టు తెలిసింది. పేలుడు జరిగిన చోట ఎలాంటి గుంత పడలేదు. పేలుడు దాటికి గాయపడ్డ వారి శరీరాల్లో ఎలాంటి ప్లేట్లు, పెల్లెట్లు కనిపించలేదు. బాంబు పేలుడు అయితే ఇలా జరగడం అసాధారణం. దీనిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం అని ఆయన వివరించారు. అందులో భాగంగా ఆ కారు ఏ ఏ ప్రాంతాల్లో తిరిగిందో తెలుసుకోవడానికి నగరంలో అన్ని సీసీటీవీ కెమెరాలను జల్లెడ పడుతున్నారు. పేలుడుకు ముందు ఏదైనా అనుమానాస్పదకంగా కనిపించిందా అని స్థానికులను, ప్రత్యక్షులను ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రాంతంలో పేలుడుకు ముందు నమోదైన ఫోన్ కాల్స్ డేటాను విశ్లేషిస్తున్నారు. కారు ఎవరిది? హర్యానా రిజిస్ట్రేషన్తో ఉన్న హ్యుందాయ్ i20 కారులో పేలుడు జరిగినట్టు పోలీసులు తెలిపారు. ఈ కారు నదీం అనే వ్యక్తి పేరిట ఉన్నట్టు సమాచారం. కారు యజమానిని ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిజానికి ఈ కారు ఏడాదిన్నర క్రితం సలీం అనే వ్యక్తి దేవేంద్ర అనే వ్యక్తికి విక్రయించాడని సమాచారం. గురుగ్రామ్ పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకొని విచారించగా దేవేంద్ర ఆ తర్వాత ఆ కారు హర్యానాలోని అంబాలాకు చెందిన వ్యక్తికి అమ్మినట్టు తెలిసింది. ఇక్కడ సంవత్సరంన్నర క్రితమే 2-3 ఇద్దరు ముగ్గురు ఓనర్లు మారిల్లు ఈ కారుకి. అంటే ఖచ్చితంగా ఏదో ఉంది. భయంతో పరుగులు. అంత పెద్ద భారీ పేలుడు శబ్దాన్ని మా జీవితంలో ఎప్పుడు వినలేదని ఘటనా స్థలికి సమీపంలో ఉన్న ప్రత్యక్ష సాక్షులు పలువురు తెలిపారు. మీరు ఇక్కడ వీడియో కూడా చూడండి. ఒకటి షాపింగ్ మన స్ట్రీట్ లాంటిది ఉన్నది. ఎంత ఆ శబ్దానికి అది 2.5 కిలోమీటర్ల అవతల ఉందంట. ఆ శబ్దానికి భయపడి జనాలు ఒక షాప్ దగ్గరికి ఎట్లా వెళ్తున్నారో చూడండి. పేలుడు జరిగిన సమయంలో నేను నా దుకాణంలో ఉన్నాను. పేలుడు దాటికి నా కుర్చీలోంచి కింద పడిపోయాను. వెంటనే లేచి బయటకు పరిగెత్తాను. చాలా మంది ఆ సమయంలో తలో దిక్కుకు పరుగులు తీయడం కనిపించింది అని అక్కడి ఒక దుకాణదారు చెప్పారు. నేను మా ఇంటి టెర్రస్ మీద ఉండగా పెద్ద పేలుడు శబ్దం వినిపించింది. చూస్తే దూరంగా అగ్నిజ్వాలలు, పేలుడు దాటికి భవనాలు, కిటికీలు కదిలిపోయాయి అని మరో ప్రత్యక్ష సాక్షి తెలిపారు. పేలుడు ఘటనతో ఢిల్లీని ఆనుకొని ఉన్న యూపీ జిల్లాల్లో పోలీసు ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. మతపరంగా ఇతరత్ర సున్నితమైన ప్రార్థనా మందిరాలు ఢిల్లీ సరిహద్దుల్లో భద్రతా కట్టదిట్టం చేశారు. పేలుడుకు కారణం ఇప్పుడే చెప్పలేం. పేలుడు ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీ పోలీస్ కమిషనర్ తో ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ NIA chief తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. పేలుడు ఘటనపై అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. పేలుడుకు కారణం ఏంటి అనేది ఇప్పుడే చెప్పలేమన్నారు. అనంతరం ఆయన LNJP ఆసుపత్రికి వెళ్లి క్షతగాత్రులను పరామర్శించారు. అక్కడి నుంచి నేరుగా ఘటనా స్థలానికి చేరుకొని సోమవారం రాత్రి 12 గంటల సమయానికి మృతుల్లో అశోక్, అమర్ అనే ఇద్దరిని మాత్రమే పోలీసులు గుర్తించారు. మిగతా మృతదేహాలు ఎవరివెవరో ఇంకా గుర్తించాల్సింది. ఈ పేలుడు తమ పనేనని ఇంతవరకు ఏ ఉగ్ర సంస్థ ప్రకటించలేదు, ఎవరు ప్రకటించలేదు. పోగా ఇట్లాంటిది కొత్త తరహా అంటే కొన్ని ఉంటాయి సీన్స్ లాస్ట్ టైం కు ఈ టైం కు రిలేట్ అయ్యేదాన్ని బట్టి ఒక్కొక్కరిది ఒక్కొక్క మెకానిజం ఉంటుంది. మోడ్ ఆఫ్ ఆపరేటింగ్ కింద అంటే పాత చరిత్రను చూసుకొని ఎవరు పేల్చిల్లు అనేటివి కనబెడతారు. ఇది చాలా కొత్త తరహాలో ఉందని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ బాంబు పేలిన దగ్గర నుండి కొన్ని మీటర్ల దూరంలోనే, దాదాపు 200-300 మీటర్ల దూరంలోనే ప్రధానమంత్రి గారు అక్కడ జెండా ఎగరేస్తారు ఎర్రకోట మీద. ఆ డిస్టెన్స్ ఆ బాంబు పేలిన దానికి 50 మీటర్ల అవతల గేట్ అవతల మనకు గెస్ట్లు వాళ్ళందరూ కూర్చొని ఉంటారు. కాబట్టి ఇక్కడ మేము ఇక్కడ దాకా వచ్చి బాంబు పేల్చినాం, జాగ్రత్తగా ఉండండి అని టెర్రరిస్టులు కానీ ఉగ్రవాదులు కానీ చెప్పాలని చూస్తున్నారా లేకపోతే ఏందనేది మనం దర్యాప్తులో తెలుస్తుంది.